కాలపరిమితి సర్క్యులర్ రద్దు చేయాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, రాజకీయ వేధింపులు ఆపాలని వెలుగు యానిమేటర్స్ ఉద్యోగుల సంఘం సిఐటియు గౌరవ అధ్యక్షులు లక్ష్మీనారాయణ డిమాండ్ చేశారు. పలు డిమాండ్ల పరిష్కారానికై బుధవారం మధ్యాహ్నం నగరంలోని డిఆర్డీఏ పీడీ కార్యాలయం ఎదుట ఆందోళన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మీడియాతో లక్ష్మీనారాయణ మాట్లాడుతూ వెలుగు యానిమేటర్స్లకు పెండింగ్ లో ఉన్న 5 నెలల బకాయి జీతాలు తక్షణమే చెల్లించాలని, రాజకీయ వేధింపులతో అక్రమంగా తొలగించిన యానిమేటర్స్ ను తిరిగి విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేశారు.
వేతనాలను చెల్లించాలి, పెండింగ్ వేతనాలను ఆపివేయాలి, 3 సంవత్సరాల కాలపరిమితి జీవోను రద్దు చేయాలి, 3 సంవత్సరాల కాలపరిమితి జీవోను రద్దు చేయాలి, 45 సంవత్సరాల వయోపరిమితిని రద్దు చేయాలి, 45 సంవత్సరాల వయోపరిమితిని సమస్యలను ఇవ్వాలి, పెండింగ్ వేతనాలను వెంటనే చెల్లించాలి, పెండింగ్ వేతనాలను సమస్యలను రద్దు చేయాలి, 3 సంవత్సరాల కాలపరిమితి జీవోను రద్దు చేయాలి, 3 సంవత్సరాల కాలపరిమితి జీవోను.
ఓకే.
యానిమేటర్ల సమస్యలు పరిష్కరించాలని ఈరోజు అన్ని కలెక్టర్ కార్యాలయాల వద్ద ధర్నా జరుగుతుంది. కానీ గుంటూరులో ప్రత్యేకంగా ఈ ఒత్తిడి, అదే పీడీ గారి పర్యటనలో వీటి వల్ల యానిమేటర్లని కట్టడి చేసిన పరిస్థితి. ఈరోజు ప్రధానంగా మేము అడుగుతుంది ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే యానిమేటర్ల సమస్యలు పరిష్కరిస్తామని, అదేవిధంగా 3 సంవత్సరాల కాలపరిమితి జీవో రద్దు చేస్తామని చెప్పారు. కానీ సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధంగా ఉద్యోగం చేసే ప్రతి ఒక్కరూ రిటైర్మెంట్ వయసు వచ్చేదాకా ఉద్యోగం చేస్తారు. కానీ యానిమేటర్లకు వచ్చేసి 3 సంవత్సరాలు నిండిన వాళ్ళందరూ వెళ్ళిపోవాలని చెప్పేసి జీవో జారీ చేశారు. ఇది రాజకీయ వేధింపులకి ప్రధాన తార్కాణంగా ఉంది. ఈరోజు టీడీపీ అధికారంలోకి వచ్చాక మీరందరూ వైసీపీకి అనుకూలంగా చేశారు కాబట్టి మీ అందరినీ తొలగిస్తామని చెప్పేసి ఈరోజు గుంటూరు జిల్లాలో 120 మందిని తొలగించిన పరిస్థితి ఉంది. ఇప్పటికీ పెదకాకాని, మేడికొండూరు లాంటి చోట స్టే తెచ్చుకున్నప్పటికీ కోర్టుకెళ్ళి విధుల్లోకి తీసుకోవడానికి కూడా పీడీ గారు కానీ అక్కడ కలెక్టర్ గారు కానీ దీని మీద జోక్యం చేసుకోకపోవటం దీని రాజకీయంగా ఎంత ఒత్తిడి ఉందనేది అర్థమవుతుంది. ఇప్పటికైనా మేము కోరుకునేది ఒకటే, రాజకీయ కారణాలతో తొలగించిన వారిని తిరిగి విధుల్లోకి తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతున్నాం. అందరికీ గ్రూప్ ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని చెప్పేసి ఈ 3 సంవత్సరాల కాల పరిమితి, 45 సంవత్సరాల వయో పరిమితి రద్దు చేయాలని చెప్పేసి మేము సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా పీడీ ఆఫీసులు, కలెక్టర్ ఆఫీసుల దగ్గరికి వెళ్ళి మేము లెటర్ మెమోరాండాల ద్వారాగా ఇవ్వాలని చెప్పని, యానిమేటర్ల సమస్యలు పరిష్కారం చేయాలని అందరం ఒకే పిలుపుతోటి ఇక్కడికి రావడం జరిగింది. పీడీ గారు మరి మండలాలు రివ్యూ మీటింగ్లో ఉంటున్నారు కాబట్టి మేము లెటర్ ఇద్దామని వచ్చాము, లేరు. కానీ ఇప్పుడు ఈ డ్వాక్రా గ్రూపులు పెట్టింది చంద్రబాబు నాయుడు గారని ఆయనే చెప్పారు.
ఆనాటి నుంచి ఈనాటి దాకా మేము ప్రజలకు సేవలే చేస్తున్నాము. మేము మాత్రం ప్రజలకు సేవలు చేసే అసిస్టెంట్లుగానే మిగిలిపోయాం, కానీ మా బతుకులు మేమైతే బాగు చేసుకోలేదు. మాకు ఏనాటికి కూడా ముందుకు రావడానికి కూడా అందరినీ రానికోకుండా కూడా ఎక్కడికక్కడ కట్టడి చేసి ఎక్కడికక్కడ వర్కులు అప్పచెప్పి ఎవరు పోవడానికి లేదనే లెక్కలో ఉంటున్నారు. మా వాళ్ళు కూడా దానికి కొంత భయపడిపోయి కూడా రావడానికి వెనకడుగేస్తున్నారు. కనుక వివోఏలకి ఈ రోజు వరకు కూడా న్యాయం అంటూ జరగలేదు. 23 ఏళ్ల నుంచి కూడా చేస్తూనే ఉన్నాము యానిమేటర్ల ఉద్యోగాలు. అయినా కూడా ఈ రోజు వరకు కూడా ఎదుగు బొదుగులేని జీవితాలే. ఇచ్చేది 8,000, పోయిన ప్రభుత్వం 10,000 అని ప్రకటించింది, ఇయ్యలేదు. ఎందుకు ఇయ్యలేదని అడిగాం. అడిగితే ఏం చెప్పారంటే, మీరు 10 లక్షలు గ్రామ సమైక్యల్లో తిప్పండి, 10 లక్షలు వడ్డీలు మీకు 10,000 వడ్డీలు వస్తే అందులోంచి 2,000 తీసుకోండి, అప్పుడు మాత్రం మేము ఇచ్చే 8,000 ఆ 2,000 కలిపి 10,000 అవుద్దని చెప్పని వాళ్ళు చెప్పడం జరిగింది. వాళ్ళ ప్రభుత్వం వెళ్ళిపోయింది, మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చింది. ఈ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి అన్ని జీవోలే, అన్నీ ఇప్పుడు ఆన్లైన్ వర్కులే. అయినా సరే ఆన్లైన్ వర్కులు చేస్తున్నాము. అయితే ఆన్లైన్ వర్కులు ఇచ్చేటప్పుడు కూడా కనీసం టైం ఇవ్వటం లేదు. ఇయ్యంగానే ఇచ్చిన కాడి నుంచి చేయటమే చేయండి చేయండి అని చెప్పని అమ్మడపడుతున్నారు. అధికారులు అయితే ఏమి పైనుంచి కింద వరకు అందరూ కూడా యానిమేటర్లను ఇబ్బంది పెడుతున్నారు. ఎందుకంటే వర్క్ విషయంలో అవ్వాలని. అయినా సరే మేము కూడా చేస్తున్నాం. కానీ మాకు పెండింగ్గా 7 నెలల జీతాలు పెండింగ్ పడ్డాయి, 2 నెలలు వచ్చినాయి రీసెంట్గా, ఇంకా 5 నెలల జీతాలు రాలేదు. ఆ జీతాలు వెంటనే ఇవ్వాలని, మాకు కూడా ఇన్సూరెన్స్ కల్పించాలని, అదే ప్రకారంగా యానిమేటర్లను కొంతమందిని పార్టీల పరంగా రాజకీయంగానని చెప్పని కొంతమందిని తీసేశారు. తీసేసిన వాళ్ళని అనవసరం ఇప్పుడు ఆ పార్టీ వచ్చి అది చేసింది, ఈ పార్టీ వచ్చి కూడా అదే చేసింది అని చెప్పానంటే మనకి వాళ్ళకి తేడా కనపడాలి. కాబట్టి అలాంటి తీసివాల్సిన వాళ్ళకి పొట్టగొట్టకుండా వాళ్ళని మళ్ళీ వెంటనే విధుల్లోకి తీసుకోవాలని చెప్పని మేము కూడా డిమాండ్ చేస్తున్నాము.